శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే సాయంకాల సమయంలో సంధ్యాదీప ఆరాధనలో శ్రీ మహాలక్ష్మి ఇంట్లోకి వస్తుందని మన భారతీయుల ప్రగాఢ విశ్వాసం. మనం లక్ష్మీదేవిని ఆహ్వానించేటప్పుడు ప్రధాన ద్వారము తెరిచి మిగతా తలుపులన్నీ వేసి లైటు వేయాలి. అంటే ఇంటి వెనుక తలుపు కానీ కిటికీలు కానీ ఏమీ తెరచి ఉంచకూడదు. అన్ని కిటికీలు వెనక వెనక వీధి తలుపు వేసి ఆపై ప్రధాన ద్వారం తెరిచి లక్ష్మీదేవిని ఆహ్వానించమని చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంటిలోకి ఆహ్వానించేటప్పుడు గృహస్థులే కాదు, గృహము కూడా శుచి శుభ్రతతో ఉండాలి. ముంగిట్లో కూడా లక్ష్మీ కళ కనబడుతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ముంగిట్లో నుంచి ప్రధాన ద్వారము గుండా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ప్రతి ఇంట తులసి మొక్క, తులసి తులసి ఆరాధన, లక్ష్మీనారాయణ ఆరాధన ఏ ఇంట జరుగుతుందో ఆ ఇంట మహాలక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది.